వాస్తు ఇంటి ప్లాన్ మీకు కావాలంటే మీ జన్మ నక్షత్రం లేదా మీ నాన్న మీ నామ నక్షత్రంతో ఒక నెల రోజుల ముందే మరియు మీ కుటుంబ సభ్యుల యొక్క నక్షత్రాలతో ఒక నెల రోజుల ముందుగానే మీరు మాకు కానీ స్థలం వివరాలు, ఆ స్థలంలో మీరు ఎంత ఇల్లు కట్టాలనుకుంటున్నారు, ఇటువంటివన్నీ ముందుగా మీరు మమ్మల్ని ఒక నెల రోజుల ముందు సంప్రదిస్తే కనుక మేము చక్కని ఆయాది గణితంతో మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు కానీ నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే మీకు కానీ ఎటువంటి వాస్తుపరమైన సలహాలు కావాలన్నా, మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయని ఏ పండితుడైనా వచ్చి చెప్పినప్పుడు మీరు భయపడకుండా చక్కగా నన్ను సంప్రదిస్తే దానికి నివారణ సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తాం. అలాగే ముఖ్యంగా ఇంటి నిర్మాణంలో డిగ్రీలు చాలా ప్రత్యేకంగా మనం డిగ్రీలతో పరిశీలన చేయాలంటే అంటే ఒక మంచి కంపాస్తో డిగ్రీస్ పరిశీలన చేయాలి. డిగ్రీలు కొన్ని సందర్భాల్లో దిక్కులు విదిక్కులు అవుతాయి. అంటే నైంటీ డిగ్రీస్లో ఉండాల్సిన తూర్పు నలభై ముప్పై డిగ్రీలు చూపిస్తూ ఉంటుంది. లేదంటే తొంభై దాటిన తర్వాత నూట ముప్పై ఐదు లోపు చూపిస్తుంది. అంటే అక్కడ డిగ్రీల ప్రభావం వల్ల కూడా ఇల్లు యొక్క ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అలాగని ఇంటిని మనం తిప్పి కట్టలేం కాబట్టి ఆ డిగ్రీలు తిరిగినటువంటి స్థలానికి ఏ విధంగా ఇంటిని నిర్మాణం చేయాలి అని మనం ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇలాంటి అంశాలన్నీ ఉంటాయి. ముఖ్యంగా కర్ణసూత్రం అంటే ఇప్పుడు ఇది నైరుతి అండి, నేను స్కేల్ పెట్టి చూపిస్తున్నాను కదా. ఈ నైరుతి నుంచి స్ట్రైట్గా ఇక్కడ ఈశాన్యంకి వస్తే ఇది కర్ణసూత్రం అంటారు. అదేవిధంగా ఇక్కడ ఆగ్నేయ మూల నుంచి వాయువ్య మూలకు ఇలా తీసుకుంటే కనుక ఇది కర్ణసూత్రం అంటారు. అదేవిధంగా బ్రహ్మసూత్రం అంటే ఇంటికి నైంటీ డిగ్రీస్లో ఉన్నటువంటి సూర్యస్థానం నుంచి పడమట వైపు వెళ్ళేటువంటి వరుణ స్థానం బ్రహ్మసూత్రం అంటారు. ఈ బ్రహ్మసూత్రము. అదేవిధంగా ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్ళేదాన్ని సెంటర్ చూసుకుంటే సోమసూత్రం అంటారు. అలాగే మధ్యలో బ్రహ్మస్థానము. ఈ యొక్క తొమ్మిది మర్మస్థానాలు అంటే మర్మస్థానాల్లో కానీ బ్రహ్మసూత్రంలో కానీ సోమసూత్రంలో కానీ బ్రహ్మస్థానంలో కానీ పిల్లర్స్ గోడలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని ఇంటి ప్లాన్ అనేది వాస్తు ప్రకారం ఇవ్వగలుగుతాము. మీకు కానీ వాస్తు అనే ఒక నమ్మకం ఉంటేనే ఈ వీడియోలు చూడండి. వాస్తు మీద నమ్మకం లేని వాళ్ళు దయచేసి అడ్డమైన కామెంట్లు పెట్టకుండా వాస్తు మీద నమ్మకం లేని వాళ్ళు ఈ వీడియోలు చూడకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే మీ అమూల్యమైన సమయాన్ని మీరు వృధా చేయకండి. ఓం గం గణపతయే నమః.